ఇక డీటెయిల్స్ చూద్దాం. విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం పురిటిపెంట వద్ద రైల్వే ట్రాక్ పై లోడ్తో వెళ్తున్న లారీ నిలిచిపోయింది. దీంతో ఆ మార్గం గుండా రైళ్ల రాకపోకలు నిలిచిపోయాయి. ఒకవైపు రైలు రాకపోకలు నిలిచిపోగా మరోవైపు ఆ మార్గం నుంచి వెళ్లే వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రైల్వే ట్రాక్ పై మొరాయించిన లోడ్ లారీని జేసీబీ సహాయంతో పక్కకు నెట్టి రాకపోకలు పునరుద్ధరించారు అధికారులు.
విలేకరా ఇయ్యండి. కిందనే క్యాప్టెన్ రాశాను, గేట్ మ్యాన్కి దోలు తీరుతుంది.
విజయనగరం జిల్లా గజపతి నగరం మండలం పురిటిపెంట వద్ద రైల్వే ట్రాక్ పై లోడ్తో వెళ్తున్న లారీ నిలిచిపోయింది. ప్రస్తుతం ఆ లారీని పక్కకు నెట్టి కూడా ప్రస్తుతం మళ్ళీ రాకపోకలు పునరుద్ధరించినట్టు తెలుస్తోంది. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి నాయుడు వివరిస్తారు. నాయుడు,
Good morning Chandu. ఏదైతే విశాఖపట్నంకి వచ్చేటువంటి ప్రధాన రైల్వే లైన్ అటువంటి ఆ రైల్వే లైన్ లో అక్కడ ఏదైతే విజయనగరం గజపతి నగరం మండలంలో ఉందో ఆ ప్రధాన రైల్వే లైన్ పై అయితే మాత్రం ఒక భారీ వాహనం నిలిచిపోవడంతో అయితే మాత్రం ఇటు ఆ రైల్వే సంబంధించి కావచ్చు, లేదంటే ఇటు రోడ్డు ప్రయాణికులు కావచ్చు, మొత్తం ఓవరాల్ గా అయితే మాత్రం అందరికీ కూడా పెద్ద అవస్థను తెచ్చిన పరిస్థితి అయితే కూడా మనకి కనిపిస్తుంది. ఏంటంటే ఇది తెల్లవారుజామున జరగడంతో అయితే మాత్రం ఆ సమయంలో ఎక్కువ ట్రాఫిక్ లేకపోవడంతో అయితే మాత్రం కొంతమేర ఉపశమనం కలిగినప్పటికీ కూడా ఏదైతే రైల్వే లైన్ ఏదైతే ప్రధాన రైల్వే లైన్ ఏదైతే ఉందో హౌరా నుంచి ఇటు వచ్చేటువంటి ప్రధాన హౌరాలో వచ్చేటువంటి ప్రధాన రైల్వే లైన్ కావడంతో అయితే మాత్రం చాలా వరకు రైళ్లన్నీ కూడా ఆలస్యమైన పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏదైతే ప్రధానంగా రోడ్డు దాటేటప్పుడు అక్కడ ఉన్న రైల్వే లైన్ రైల్వే గేట్ వద్ద అయితే మాత్రం ఈ లారీ భారీ వాహనం మొరాయించడంతో అయితే మాత్రం ఈ పరిస్థితి ఏర్పడిన పరిస్థితి కూడా ఉంది. ఏదైతే రాయ్పూర్ కి సంబంధించినటువంటి ప్రధాన గ్రీన్ ఫీల్డ్ హైవే ఒకటి నిర్మాణం అయితే చేపట్టడం జరుగుతుంది. ఈ నిర్మాణానికి సంబంధించినటువంటి కావాల్సిన మెటీరియల్ ని సప్లై చేసేటువంటి లారీ కావడం, దాంతో ఏంటంటే ఓవర్ గా లోడ్ ఉండడంతో అయితే మాత్రం ఆ లారీ కరెక్ట్ గా రైల్వే లైన్ మీదకి వచ్చి ఆగిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. అంటే ఈ ప్రధాన ఓవర్ వెయిట్ కావడం, ఆ తర్వాత తెల్లవారుజామున కావడంతో అయితే మాత్రం అక్కడ ఎవరు కూడా ఆ సమయంలో ఎవరు కూడా దానికి సహాయం చేసే పరిస్థితి కూడా కనిపించలేదు. ఓవరాల్ గా చూసుకున్నట్టయితే రైల్వే లైన్ ప్రధానంగా వీళ్ళు అందరూ కూడా అయితే మాత్రం ఇమీడియట్ గా యాక్షన్ చేపట్టినప్పటికీ కూడా ఆ లారీ మొరాయించడంతో అయితే మాత్రం దాన్ని తీసే పరిస్థితి కూడా లేకపోయింది. అయితే 2 గంటల తర్వాత అయితే మాత్రం సుమారు 8 గంటలు 8:30 ప్రాంతంలో అయితే మాత్రం ఆ రైల్వే లైన్ ఏదైతే ఆగిపోయిన ట్రక్ ఉందో దానికైతే మాత్రం 2 భారీ క్రేన్లను తీసుకువచ్చి దాన్ని అయితే మాత్రం లైన్ క్లియర్ చేసిన పరిస్థితి అయితే కూడా మనకి కనిపిస్తుంది. అంటే ఓవరాల్ గా మనం చూసుకున్నట్టయితే కనుక కేవలం అంత భారీ వాహనాలు అయితే మాత్రం సాదా సీదాగా అయితే వేరే వాహనంతో కూడా నడిపించలేని పరిస్థితి ఏర్పడడంతో అయితే మాత్రం ఇటు R&D రోడ్డుకి సంబంధించి కావచ్చు, లేదంటే ఇటు పోలీసు వ్యవస్థ కావచ్చు, ఈ యంత్రాంగం అంతా కూడా ఒక్కసారిగా ఇక్కడ రావడం, ఈ లారీని అయితే మాత్రం బయటికి అక్కడి నుంచి అయితే మాత్రం తరలించిన పరిస్థితి కనిపిస్తుంది. దాని తర్వాత ఈ రైల్వే లైన్ సంబంధించి ఏవైతే ట్రైన్స్ ఉన్నాయో ప్రధాన రైల్వే రైలు కూడా ఒకటి ఒకటిగా ప్రారంభం కావడం జరిగింది Chandu.
Right Naidu, thank you.